Biggboss season 9 లైవ్లో ప్రస్తుతం ఇమాన్యుయల్ని తన వైపుకి లాగుకోవడానికి సంజన ట్రై చేస్తుందనమాట. అయితే తనూజని ఆట నుంచి తీసేయిమ్ము అంటూ చెప్పడానికి సంజన ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే అంతకంటే ముందు ఎవరెవరికి ఎంత స్కోర్ ఉంది, ఎవరిని ఆట నుండి తీస్తే మనం టాప్లో ఉంటాము అనే డిస్కషన్ డీమన్ అలానే ఇమాన్యుయల్ లీడర్ బోర్డ్ స్కోర్ని చూసుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. అయితే తనూజ కళ్యాణ్ని కూడా ఇమ్ము పిలిచి తనూజకి చెప్తూ ఉంటాడు, ఇంత స్కోర్ ఉంది, ఇప్పుడు లీస్ట్లో భరణి గారు ఉన్నారు, భరణి గారు తీసేస్తే భరణి గారు ఎలా అయినా సంజన గారికి పాయింట్స్ ఇస్తారేమో, మరి ఎవరికి ఇస్తారో చూడాలి అంటే తనూజ అంటుంది, సంజన గారికి కాకుండా నీకు ఇస్తాడేమో భరణి గారు, నీకు ఇస్తారేమో అనుకుంటున్నాను నాన్న అని చెప్పి తనూజ చెప్తూ ఉంటే, నాకెందుకు ఇస్తారు తనూజ, నాకైతే ఇవ్వర్లే, ఒకవేళ ఇచ్చినా సరే ఆట ఎలా మారుతుందో అని చెప్పి డీమన్తో డిస్కషన్ చేశాడు. తర్వాత కళ్యాణ్ తనూజతో కూడా ఇమాన్యుయల్ ఈ విషయం కోసం డిస్కస్ చేశారు. అయితే డీమన్ ఏమంటాడంటే, అన్న నువ్వు ఆట ఆడన్నా, ఒకవేళ నువ్వు కానీ తనూజ కానీ ఉండేటట్టు చూసుకోండి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత సంజన ఏం చేస్తుందంటే ఇమాన్యుయల్ని బెడ్రూమ్లో మాట్లాడుతూ, ఇమ్ము ఇప్పుడున్న స్కోర్స్కి నువ్వు నన్ను తీసేస్తే తనూజ విన్నింగ్ అవుతుంది కదా, సో నువ్వు ఈసారికి తనూజని తీసేసేయి, నాకేమీ పర్సనల్ గ్రడ్జెస్ లేవు, ఏమీ లేవు, కాకపోతే ఆటను ఆటలా చూడాలి కాబట్టి నేను తనూజని తీసేయమంటున్నానంటే ఇమాన్యుయల్ ఒక మాట అంటాడు, మీరేమైనా అనుకోండి మమ్మీ, నేనైతే మాత్రం తనూజని తీయను, తనూజని తీయనని నేను మాట ఇచ్చాను, ఆ అమ్మాయి కూడా నన్ను ఇప్పటి వరకు తీయలేదు ఆట నుండి, నేను ఎలా తనని తీసేస్తాను అని చెప్పి తనూజ కోసం ఇమాన్యుయల్ మాట్లాడతాడు. నేను ఇక్కడి వరకు తీశారు, ఆల్రెడీ అయిపోయిన టాస్కుల కోసం చెప్పట్లేదు ఇమ్ము, నేను చెప్పేది ఏంటంటే ఇప్పటి వరకు తనూజ అన్ని టాస్క్లు ఆడింది, సో ఈ టాస్క్లు తీసేస్తే నీకు కూడా నీ ఆటకు కూడా ప్లస్ అవుతుంది, లేదంటే తనూజ గెలిచిందంటే నీకంటే ముందు వెళ్ళిపోతుంది అంటే ఇమాన్యుయల్ సంజనకు ఒకటే మాట చెప్తాడు, నేను టాస్క్ ఆడి గెలుచుకుంటాను, నేను టాస్క్ ఆడి గెలవలేకపోతే నేను ఓడిపోవడానికి కూడా ఓకే, కానీ నేను ఇచ్చిన మాట పైన ఉంటాను, అండ్ the second thing ఏంటంటే టాస్క్ ఆడి గెలుస్తాను అంతే, అంతేకాని తనూజని అయితే తీయను. ఒకవేళ నలుగురు ఉండి టాస్క్ ఆడాలి అని biggboss చెప్తే నేను భరణి గారు ఒక నలుగురిలో ఒకరిని తీయండి అంటే నేను భరణి గారిని తీస్తాను, లేదు అంటే నేను మిమ్మల్నే తీస్తాను. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి, ఎందుకంటే మీరు నిన్నటి వరకు వాళ్ళతో ఆడారు కదా, మేము నలుగురు ఆడాం, మీరు ముగ్గురు ఆడారు కదా అంటే నేను వాళ్ళతో కలిసి ఆడలేదు అంటుంది సంజన. సరే మమ్మీ నువ్వు కలిసి ఆడలేదు కానీ ముందుకు వెళ్ళడానికైతే వాళ్ళతో కలిసి వాళ్ళతో ఉన్నావు కదా ఆడడానికి, మేము అలానే ఒక మాట అనుకున్నాము తనుజ నేను, సో ఇప్పటి వరకు తనుజ నా విషయం నా జోలికి రాలేదు, నేను కూడా తనుజనైతే ఆట నుండి తీయను మమ్మీ, నువ్వు ఏది చెప్పినా సరే నా డెసిషన్ ఇంతే, నువ్వు అర్థం చేసుకో, ఫస్ట్ నుంచి నేను ట్రావెల్ చేసిన దాన్ని క్యాలిక్యులేట్ చేస్తున్నాను, ఇప్పుడు ఆటకి క్యాలిక్యులేట్ చేస్తున్నాను, నేను ఆట ఆడి గెలుచుకుంటాను, ఒకవేళ తనుజ నాకంటే ముందు మార్కులు ఎక్కువయ్యి వెళ్ళినా సరే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని తనుజ కోసం ఇమాన్యుయల్ కరెక్ట్గా మాట్లాడతాడు.
కానీ సంజన ఇప్పటి వరకు భరణి అలానే సుమన్ శెట్టి గారితో ఉండి నేను వాళ్ళతో కలిసి గేమ్ ఆడలేదు అంటుంది. అలానే ఈ టైంలో తనూజని తీసేయడం కరెక్ట్, నీ గేమ్కి కూడా ఎఫెక్ట్ పడుతుంది తనూజ ఆట ఆడితే అని చెప్పి ఇమ్ముని కన్విన్స్ చేయడానికి సంజన తెగ ట్రై చేస్తుందనమాట. సో ఆట ఆడి గెలుచుకోవాలి అనేది ఎలా ఇమాన్యుయల్ అనుకుంటున్నాడో సంజన కూడా అలా అనుకుంటే బాగుంటుంది. కాకపోతే ఇన్ని రోజులు ఒక ఆట, ఇప్పుడు సంజనది ఇంకొక ఆట అనమాట ఇమ్ము సైడ్. మరి మీకేమనిపిస్తుంది ఈ కాన్వర్జేషన్పై కామెంట్ చేయండి.